హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కళ్యాణ్ ఆటోలోనే వస్తారు స్వప్న, కావ్య. స్వప్న హడావుడిగా ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. కావ్య కళ్యాణ్ని గుర్తుపడుతుంది. ఇక కళ్యాణ్ని అంటూ ఉంటుంది కావ్య, కవిగారు కష్టపడి పైకి రావాలన్నా మీ ధ్యేయానికి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను. మనం చేస్తున్న పని చిన్నది పెద్దది అని కాదు, మనకి తృప్తి ఉందా లేదా అన్నది ముఖ్యం. మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తారు, పై పైకి వెళ్తారు అని అంటుంది కావ్య. మీ చల్లని చూపు నాపై ఉన్నంతకాలం నాకు ఓటమే ఉండదు వదినా. ఈరోజే ఈ ఆటో నడపడం మొదలుపెట్టాను. మీ చల్లని చూపు నాపై ఉంది. ఫస్ట్ బోని మీదే వదినా అని అంటారు. ఇక కావ్య 500 రూపాయల్ని కళ్యాణ్ చేతికిస్తుంది. కవిగారు మీరు ఖచ్చితంగా పై పైకి వెళ్తారు అని చెప్పి అంటుంది. వదిన చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా రుద్రాని బాల్కనీలో నుండి గమనిస్తుంది. అమ్మ కళ్యాణ్, ఆటో వేశావా? ఖచ్చితంగా నిన్ను గొప్పవాణ్ణి చెయ్యాలని ఈ కావ్య అనుకుంటుంది. కానీ ఈ రుద్రాని ఎలాంటి ప్లాన్ వేసింది అన్నది మీ ఊహకు కూడా అందదు అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా రాహుల్ ఆఫీస్ నుండి రుద్రానికి ఫోన్ చేస్తారు. మమ్మీ, మేనేజర్తో అన్ని విషయాలు మాట్లాడాను. మనం సొంతంగా ఒక బోగస్ కంపెనీని ఈరోజే స్టార్ట్ చేస్తున్నాము. ఆ కంపెనీ నుండి దొంగ బంగారం దుబాయ్ నుండి తెప్పిస్తున్నాము. ఇక ఆ దొంగ బంగారాన్ని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వచ్చేలా చేసి ఇక ఆభరణాలు తయారు చేస్తాము. అప్పుడు ఖచ్చితంగా లాభాల బాట పట్టచ్చు. ఇటువైపు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీపై అత్యధిక నమ్మకం ఉంటుంది కాబట్టి దానిలో కల్తీ కలిపామన్నా కొంచెం కూడా డౌట్ రాదు అనగానే రాహుల్, ఇలా మనం చెయ్యాలని ఎప్పటి నుండి అనుకున్నాం కదా, మరి ఎందుకింకా పెండింగ్ పెట్టావు అనగానే, మమ్మీ ఈ విషయం అంతకుముందు కావ్యకి మామూలుగా తెలిసింది, ఇప్పుడు తెలిస్తే గొడవ పడిద్దేమో అనగానే, అంత లేదు, మనం ఫస్ట్ తనని మనకి వ్యతిరేకంగా మాట్లాడుతుందని ఇంట్లో అందరి దగ్గర కరెక్ట్గా తన్ని ఇరికించాం కదా, ఇప్పుడు ఆ కావ్య ఏం చేసినా ఇంట్లో వారెవ్వరూ నమ్మరు, ఒకవేళ నిజం చెప్పినా నమ్మరు అని అంటుంది రుద్రాని. ఓకే మమ్మీ, ఈ రోజు నుండే స్టార్ట్ చేస్తున్నాము, మేనేజర్కి ఫోన్ చేసి ఆ బంగారాన్ని ఇండియాకి వచ్చేలా చేయిస్తాను అనగానే, సరే సరే ముందు ఆ వర్క్ అనేది త్వరగా ఫినిష్ చేయి, ఎందుకంటే ఎంత త్వరగా మనం ఆ కంపెనీ డబ్బుని లాక్కుంటే అంత త్వరగా సేవ్ అయిపోతాం. ఈలోపు కళ్యాణ్ వచ్చేశాడంటే ఖచ్చితంగా రాజ్ ఎండీగా కూర్చుంటారు, అప్పుడు మనం ఏమీ చేయలేము అని అంటుంది రుద్రాని. ఓకే మమ్మీ, ఫాస్ట్గా వర్క్ అనేది ప్రారంభిస్తాను, నువ్వే చూడు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు రాహుల్.
ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఆటో నడిపి నైట్కి ఇంటికి వస్తారు. అప్పు తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏం ఉద్యోగం బై నీకు దొరికింది, నాకేంటి 700 రూపాయలు ఇచ్చావు అనగానే అప్పు ఈరోజు 700, రేపు ఎంత వస్తుందో తెలీదు అనగానే ఏం పని ఇప్పటికిప్పుడే రోజు ఇంత సంపాదించే ఉద్యోగం ఎక్కడ దొరికింది అని అంటుంది. చూడప్పు, ఉద్యోగం ఎక్కడ దొరికిందో తెలీదు, కానీ మనం బ్రతకడానికి మంచి ఉద్యోగమే దొరికింది. నాకు ఆకలేస్తుంది, త్వరగా అన్నం పెట్టు అనగానే సరే సరే అని చెప్పి ఇక అప్పు ఆ డబ్బులని ఒక డబ్బీలో దాచి ఇద్దరికి భోజనం వడ్డిస్తుంది. అప్పు కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ, కవి నా కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు, కానీ నీకే ఉద్యోగం వచ్చిందో నాకెందుకు చెప్పలేదు అనగానే అప్పు మనం భోజనం చేస్తున్నాము, ప్రశాంతంగా భోజనం చేయాలి. ఒకటి తెలుసా, నేను కష్టపడిన డబ్బే నీకిచ్చాను, అక్కడి వరకు చెప్పగలను అనగానే, ఏ నువ్వు కష్టపడిన డబ్బులనే నాకు తెలుసు, అదే ఆ కష్టం ఏంటన్నది అని అంటుంది అప్పు. అప్పు ఈ కూర చాలా బాగా చేశావు తిను అని చెప్పి అన్నం ప్రేమగా కలిపి అప్పు నోట్లో ముద్ద పెడతారు కళ్యాణ్. అప్పు హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కావ్య అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి అంటుంది, కావ్య నువ్వు కూడా కూర్చో, మనందరం వడ్డించుకుని తిందాము అనగానే, అత్తయ్య మీ అందరికీ నేను వడ్డిస్తే నాకు సంతోషంగా ఉంటుంది అని అంటుంది కావ్య. అవును మరి, ఇక్కడే ఉన్నావు కదా, పెద్ద ఇంట్లో మక్కం వేశావు, నువ్వు ఇక్కడే ఉండాలని అనుకుంటావు. నా కొడుకు మాత్రం బయట ఉండి ఎక్కడ ఉంటున్నాడో, భోజనం తింటున్నాడో లేదో కూడా తెలీదు అని అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో ధాన్యలక్ష్మి, నీ కొడుకు ఇప్పటి నుండి 3 పూట్ల ఖచ్చితంగా భోజనం చేస్తాడు అని అంటుంది రుద్రాణి. ఇక కావ్య రుద్రాణి వైపు చూస్తూ ఉంటుంది. ఏది రుద్రాణి, ఎందుకు అంత కరెక్ట్గా చెప్తున్నావు అనగానే, అయ్యో వదినా, మన కావ్య తలుచుకుంటే వాళ్ళని పస్తులు పడుకోపెడుతుందా ఏంటి అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు, ఏదైనా విషయమైతే చెప్పండి, అంతేగాని మధ్యలో కవిగారి విషయంలో నన్ను లాగి అటువైపు చిన్నత్తయ్యని బాధ పెట్టద్దు. అసలు వాళ్ళతో నాకు సంబంధం ఏంటని కలిపి మాట్లాడుతున్నారు. కవిగారు ఖచ్చితంగా తన భార్యని పోషించుకోగలరు, ఆ నమ్మకం నాకుంది అని అంటుంది రుద్రాణి. అదే కదా అందరితో నేను చెప్పాలనుకుంటుంది, మరి నువ్వెందుకు ఈ విషయంలో అంత ఫీల్ అవుతున్నావు అని అంటుంది రుద్రాణి. ఈ రుద్రాణి కావాలని ఏదో చెప్పాలనుకుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాధపడతారని కొంచెం కూడా ఈవిడికి తెలీదు. అన్నం మీద నుండి లేచిపోతే పాపమని కూడా తెలీదు అని చెప్పి మనసులో అనుకుంటూ వడ్డించబోతూ ఉంటే, చిన్నదినా కళ్యాణ్ ఈ ఇంటి పరువు తీయకపోయినా కష్టపడి ఆటో నడిపి తన భార్యని పోషిస్తున్నాడు. అది ఈ కావ్యకు కూడా తెలుసు. మొదటి బోని ఈ కావ్య చేసింది తెలుసా? ఏ కావ్య, ఆటో నువ్వే కొనిచ్చావా అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దుగ్గిరాల వారంతా. కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడా అని అంటారు ఇందిరాదేవి. అవునమ్మా, ఆ ఆటోలో స్వప్న అలాగే కావ్య రావడం కూడా చూశాను. కార్ ట్రబుల్ అయితే కళ్యాణ్ ఆటోలో వచ్చినట్టున్నారు. కళ్యాణ్కి ఆటో కొనిచ్చి అదిగో అప్పు కళ్యాణ్ని బ్రతకమని కావ్య చెప్పినట్టుంది. చాలాసేపు మాట్లాడింది అని అంటుంది రుద్రాని. అత్త, ఇక నోరు మోస్తావా? కళ్యాణ్ ఏంటి, ఆటో నడపడం ఏంటి, ఆ ఆటోలో ఉన్నది ఎవరో అని అంటుంది స్వప్న. అయ్యో స్వప్న, ప్రతిదానికి అత్తపై అంతగా ఎగరడం కాదు, మీ చెల్లి కావ్యనడుగు, అతను కళ్యాణో కాదో తెలుస్తుంది. అలాగే 500 రూపాయలు కూలీ కూడా ఇచ్చింది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ప్రకాష్ డైనింగ్ టేబుల్ పై నుండి పైకి లేస్తారు. ఇక వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఏడవడానికి ఇక వాళ్ళిద్దరికీ ఓపిక కూడా సరిపోదు. ధాన్యలక్ష్మి కూర్చో అని అంటారు అపర్ణాదేవి. ఏం కూర్చుంటానక్క, ఏం ముద్ద దిగుతుంది నాకు? నా కొడుకు ఆటో నడుపుతూ తన కష్టాలు పడుతూ ఉంటే నేనిక్కడ రాచ రాచ కార్యాలు వేలపట్టాలా? నీ కోడల గురించి ఇప్పటికైనా అర్థమైందా? నా కొడుకు ఇంట్లో రానివ్వకుండా వాడికి ఏదో ఒక పని అప్పగించి ఇక్కడికి రాకుండా అడ్డుపడుతుంది. కావ్య, ఏం పాపం చేశాము? ఈ ఇంట్లో నువ్వు అడుగు పెట్టినప్పుడు నిన్ను ఎవ్వరూ ఆదరించలేదు. ఆఖరికి అక్క నిన్ను చూస్తేనే అన్నం తినను అనింది. రాజైతే నువ్వు మనిషివి కాదనుకున్నాడు. అలాంటి నిన్ను నేను చేరదీశాను, ఈ ఇంట్లో అడుగు పెట్టనిచ్చాను, నీతో కబుర్లు చెప్పాను, నీ బ్రతుకు కోరుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఇంత కుళ్ళు పెట్టుకుని నా కొడుకుని కష్టపెడతావా? నువ్వు మనిషివేనా అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, మీరు అపార్థం చేసుకుంటున్నారు. కవిగారు ఆటో నడపడం కరెక్టే, కానీ కవిగారు బ్రతుకు తెరువు కోసం కష్టపడి తన భార్యని పోషించుకోవాలనుకుంటున్నారు, ఎదగాలనుకుంటున్నారు. దానిలో మీకు తప్పేమనిపించిందో నాకు తెలీదు. కట్టుబట్టలతో వెళ్ళిన కవిగారిని కనీసం మీరు ఎలా బ్రతుకుతారని కూడా మీరు అడగనప్పుడు తను పని చేస్తున్నారు. ఆ పని చిన్నదా పెద్దదా అన్నది కాదు అనగానే ఆపుతావా అని అంటారు రాజ్. ఏంటండి, ఏంటి ఇప్పుడు నేనేం తప్పు చేశాను అనగానే, అంటే కళ్యాణ్ ఆటో నడుపుతూ కష్టపడుతూ ఈ ఇంటి పరువు తీసేసి, అలాగే కళ్యాణ్ కష్టపడుతూ కూటికి గతిలేలోడు చేస్తే అప్పుడు ఇంటి పరువేముంటుంది? కళ్యాణ్ ఆటో నడుపుతున్నప్పుడు నువ్వు వాణ్ణి ఎంకరేజ్ చేస్తావా అని అంటారు రాజ్. రాజ్, ఏంటా ఆవేశం?
కావ్యకి మాత్రం ఏం తెలుసు అని అంటారు అపర్ణాదేవి. చూడండి, పని విషయంలో చిన్నదా పెద్దదా అన్నది కాదు, కవిగారు ఇప్పుడు తృప్తిగా ఉన్నారు, అది నాకు చాలు అనగానే, ఆపమ్మా ఆపు, నా కొడుకు ఆటో నడిపి ఇదిగో మేడలు మిద్దెలు కట్టేసి పెద్ద పెద్ద కంపెనీకి ఓనర్ అవుతాడన్నమాట. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుసా? అత్తయ్య, మావయ్య, అక్క, ఇప్పటికైనా నీ కోడలు నిజస్వరూపం తెలిసిందా? నా కొడుకు బయటే ఉండాలి, అలాగే రాహుల్ మోసకారుడని అందరి ముందు ప్రూవ్ చెయ్యాలి. ఈవిడ తన భర్త, తన అత్త మామ ఈ ఇంట్లో రాజకార్యాలు రాజభోగాలు అనుభవిస్తే మేమందరం వాళ్ళకి దాసుల్లా సేవ చెయ్యాలి. ఇప్పుడే చెప్తున్నాను, నా కొడుకు ఆటోలో చూశానంటే నేను చచ్చిపోతాను. చూడండి, నేను ఎన్ని మాటలన్నా నన్ను కొట్టడం తప్పించి మీరు కరెక్ట్ అని ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఆటో నడుపుతున్న నీ కొడుకుని ఎంతమంది చూస్తారో మీకు తెలీదా అని అంటుంది ధాన్యలక్ష్మి ప్రకాశానికి. ధాన్యం ఆగు, నాకు బాధ అనిపిస్తుంది, కానీ వాడేం చేయగలడు? రేపు వెళ్ళి ఆటో వద్దు నాన్నా అని అంటారు. ఓ అన్నయ్య, నువ్వు క్యాబ్ నడపమని చెప్తావా అని అంటుంది రుద్రాని. రుద్రాని, జరిగిందేదో జరిగింది, కళ్యాణికపై ఆటో వేయకూడదని మేము చెప్తాము, ఈ ఇంటికి రావాలని కోరుతాము. ఇక్కడితో ఈ గొడవని ఆపండి. ధాన్యలక్ష్మి అప్పుతో సహా కళ్యాణి ఇంటికి వస్తారు, నువ్వు ఏదైనా అన్నావు అంటే మర్యాదగా ఉండదు అని చెప్పి అంటారు ఇందిరాదేవి. అలాగే కంపెనీ బాధ్యతలు తీసుకోకపోయినా ఇంట్లో కవితలు రాస్తూ తన భార్యతో హ్యాపీగా ఉంటాడు. అలాగే ఉండాలని నువ్వు కోరుకో, అంతేగాని అప్పు రాకూడదు, అప్పుని కోడలిగా అంగీకరించకూడదు, ఇలాంటివన్నీ ఉంటే మేమిద్దరమే మీ అందరినీ చూసి ఎక్కడో అనాథల్లాగా కాశీలో ఒక ఇల్లు కట్టుకొని వెళ్ళిపోతాము. ఇకపై ఇలాంటివి జరగకూడదు. పదబావా, అన్నం తినేటప్పుడు ఈ రుద్రాని కావాలని అన్ని విషయాలు గుర్తుకు తీసుకొస్తుంది. చూడు రుద్రాని, పాపం అనేది ఉంటుంది కానీ మహాపాపం కావాలని చేస్తే ఖచ్చితంగా ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అనుభవించక తప్పదు అని చెప్పి ఇక ఇందిరాదేవి తన భర్త అయిన సీతారామయ్య గారిని తీసుకుని అక్కడి నుండి ఆకలితోనే వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇక రుద్రాని అతిపెద్ద ప్లాను వెయ్యబోతుంది. కళ్యాణ్ తప్పకుండా ఇంటికి వస్తారు. అప్పుడు నా కొడుకు ఎండీగా ఉండడు. కళ్యాణ్ శాశ్వతంగా బయటే ఉండాలి అంటే ఈ ప్లాను ఖచ్చితంగా వర్కౌట్ చేయాల్సిందే. ఎప్పటికీ రాకుండా బయట కూడా తిరగకుండా ఖచ్చితంగా ఈ ప్లాన్ని నేను అమలు చెయ్యాలి అని చెప్పి ఇక రాహుల్ రుద్రాని కొంతమందితో మాట్లాడి ఒక ప్లాన్ని అమలు చేస్తారు ఆ అర్ధరాత్రి వేళ.
తెల్లగా తెల్లవారుతుంది. కావ్య కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా ఒప్పించి ఇంటికి తీసుకురావాలని గుడికి వెళ్తుంది. కరెక్ట్గా కళ్యాణ్ అక్కడ కనిపిస్తారు. వదినా, ఏం జరిగింది? గుడికి వచ్చారు కానీ ప్రశాంతంగా లేరని అనిపిస్తుంది. నేను ఆటో వేస్తున్నానని బాధనిపిస్తుందా అనగానే, కవిగారు, ఈ వదిన మాటకి మీరు ఎంతో గొప్ప మర్యాద ఇస్తారు. కానీ మీరు బయటికి వెళ్ళి ప్రశాంతంగా ఉండాలని కోరుకున్న నేను మీరు ఇంటికి రావాలని కోరుతున్నాను. ఎందుకంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీనే కాదు, దుగ్గిరాల కుటుంబం కూడా తన కొడుకుని ఆదరించకుండా ఆటో నడుపుకుంటుందని మీడియాలో పలు రకాలుగా ఖచ్చితంగా కథనాలు వస్తాయి. ఇంట్లో పెద్దవారు ఉన్నారు, వాళ్ళందరూ బాధపడతారు. ప్రతిరోజు మన ఇంట్లో ఏదో ఒక సమస్యతో అలసిపోయారు. ఆ సమస్యలన్నిటికీ ఇకపై ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాను. మీరు అప్పు వస్తే ఖచ్చితంగా చిన్నత్తయ్య చిన్నమామయ్య గారు సంతోషంగా ఉంటారు. మీ రాకతో ఖచ్చితంగా రాహుల్ ఆఫీస్కి వెళ్లకుండా ఆయన ఆఫీస్కి వెళ్తారు. అప్పుడు అక్కడ ఇక్కడ అన్ని సమస్యలకి ఒకే ఒక పరిష్కారం దొరుకుతుంది. మీరు వస్తే మన కుటుంబంతో పాటు కంపెనీ కూడా చక్కబడుతుంది అని అంటుంది. ఇక కావ్య, వదిన మీరు చెప్పింది కరెక్టే, కానీ అప్పుని వాళ్ళు మనిషిగా కూడా చూడటం లేదు అనగానే, అప్పు ఎన్ని మాటలైనా పడడానికి తనకి ఓపిక ఉంది. తన్ని మొన్న వరలక్ష్మి వ్రతం రోజు చూశాం కదా, అలాగే ఉంటుంది. ఇక మనిషికి ఎన్నో దెబ్బలు కొట్టినా తిరిగి ఒక్క దెబ్బ కూడా కొట్టకపోతే ఆ మనిషికి ఖచ్చితంగా బుద్ధి వస్తుందని ఎప్పటి నుండో తెలిసిన విషయమే. అది ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకొని అప్పుకి క్షమాపణ అడిగే రోజు వస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఇక ఆటో వేయకూడదు అని అంటుంది. సరే వదినా, ఈ విషయం అప్పుకి చెప్పి బయలుదేరుతాము అని అంటారు కళ్యాణ్. మీరు వస్తారని, సంతోషంగా వస్తారని నేను ఎదురు చూస్తాను, అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పి కావ్య ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఏంటి ఈ కళావతి పొద్దునే ఎక్కడికి వెళ్ళింది, ఏమనుకుంటుంది? ఆ కళ్యాణ్కి ఆటో నడపమని కళావతి డబ్బులు ఇచ్చినట్టు ఇక్కడ అత్త మాట్లాడుతుంది. ఇక ఈరోజు అమ్మమ్మని నాన్నమ్మని ఒప్పించి, అలాగే తాతగారికి అలాగే పిన్నిని ఒప్పించి వాళ్ళ ఇంటికి పంపించాలి. అప్పుడు ఖచ్చితంగా వస్తాడు, ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. కానీ ఈ కళావతి ముందే వెళ్ళి ఇంట్లో సమస్య చెప్పి వాళ్ళు రాకుండా అడ్డుకుంటుందా? చేసైనా చేస్తుంది. ఇదొక తిక్కలది, ఇక్కడికి వస్తే అన్ని సమస్యలు క్లియర్ అవుతాయి కదా అని చెప్పి కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏరా మీ ఆవిడే అందరికీ కాఫీలు ఇవ్వాలా? ఏ ఇంట్లో ఎవరం ఒక్కరోజు కావ్య లేకపోతే కాఫీ పెట్టుకోలేమా? అందరికీ కాఫీలు నేనే తెస్తాను అనగానే, వద్దుదినా నేను తెస్తాలే, ఎందుకంటే ఎప్పుడు నేను పని చేయలేదని నన్ను అంటూ ఉంటావు, ఇప్పటికైనా ఈ రుద్రాని చేస్తుందని నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి ఇక రుద్రాని అందరికీ కాఫీలు తీసుకుని వస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే పోలీసులు వస్తారు. పోలీసులు రాగానే షాక్ అయిపోతారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఏంటి మీరేంటి దారి తెలియనట్టు మా ఇంటికి సరాసరి వచ్చారు అని అడుగుతారు రాజ్. సార్, మేము కావాలనే మీ ఇంటికి రాము, అప్పుడు మీ తమ్ముడు తప్పు చేశాడు, అలాగే తన భార్య కంప్లైంట్ ఇచ్చిందని వచ్చాము. ఇప్పుడు ఆ తప్పు కంటే పెద్ద తప్పు జరిగింది. దుగ్గిరాల వారు మేము ఏదో అనుకున్నాము, ఇలాంటి పనులు కూడా చేస్తారని ఇప్పుడే అర్థమైంది. దుబాయ్ నుండి దొంగ బంగారం తెచ్చి ఒక మామూలు ఆటోలో పెట్టి మీరు బిజినెస్ నడుపుతున్నట్టు మాకు ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా రుజువయ్యాయి. ఆ ఆటో మీ వాళ్ళదే, మీ తరపు నుండే నడుస్తుంది అని అంటారు. ఒక్కసారిగా దుగ్గిరాల వారంతా ఉలిక్కి పడతారు. ఏం మాట్లాడుతున్నారు అని అంటారు రాజ్. చూడండి, ఇప్పుడు కువైట్ నుండి మీరు బంగారం తరలించి తెచ్చారు, కానీ ఆ ఎండీగా ఉన్న మీరు అరెస్టు అవుతారని మీకు తెలియపోవడం ఏంటి? మీకు తెలియకుండానే మీరు ఎలా అరెస్ట్ అవుతారు? పైకి ఏమీ తెలియనట్టు తప్పు చేయనట్టు మీరు అనుకున్నా సాక్ష్యాలన్నీ ఉన్నాయి. ఒక మామూలు ఆటో అయితే డౌట్ రాదని ఇలా చేశారని అక్కడ ఉంది, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అవుతుంది. ఇక రుద్రాని క్రూరంగా నవ్వుకుంటుంది. ఆహా, నేను వేసిన ప్రతి ప్లాను సక్సెస్ అవుతుంది. రాజ్ జైల్లో కూర్చుంటాడు. ఇక ఎప్పటికీ రాజ్ బయటికి రాకుండా ఇరికించేశాను, కానీ దీని వెనకాల ఇంకో ప్లాన్ కూడా వస్తుంటుంది అని చెప్పి అనుకుంటుంది రుద్రాని. కరెక్ట్గా అప్పుడే ఇక కావ్య గుడి నుండి ఇంటికి వస్తుంది. ఒక్కసారిగా కావ్యకి ఏమీ అర్థం కాదు. అంటే ఇప్పుడు దొంగ బంగారం ఆటోలో నడుపుతున్నారా? 100 సంవత్సరాలు పండుగ చేసుకున్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇలాంటి చీపు పనులు, ఇలాంటి మోసాలు చేస్తుందని ఎలా అనుకుంటారు? అది ఎవరు ఆటోనో అయ్యుండొచ్చు కదా అని అంటుంది. మేడం, సాక్ష్యాధారాలు లేకుండా ఒక కంపెనీ ఎండీని మేము అరెస్టు చేస్తామని అనము. ఎందుకంటే నా గురించి మీకు బాగా తెలుసు, నేను న్యాయానికి చట్టానికి ముందు ఉంటానని. అలాంటి నేను తప్పుగా ఆలోచించి ఎవరిని అరెస్టు చేయను. అన్ని ఆధారాలు పకడ్బందీగా ఉన్నాయి. చూడండి, ఈ ఆటో, ఈ నెంబర్, ఇదంతా మీదే. తమ తమ్ముడు గారు ఆ ఆటో నిన్నంతా నడిపారని సీసీ ఫుటేజ్లో కూడా వచ్చింది. దుగ్గిరాల కళ్యాణ్ అంటే మీ తమ్ముడే కదా అనగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. ఈ ప్లాను అతిపెద్ద ప్లాను కావ్య, నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్తావు. అటు ముగ్గురికి ఒకేసారి నేను చెక్ పెట్టేశాను. అటు కళ్యాణ్ ఆటో, ఇటువైపు రాజ్ ఎండి, ఆఖరికి నువ్వు భార్యవి. మీ ముగ్గురికి చెక్ పెడితే జీవితాంతం నా కొడుకే ఎండీగా ఉంటాడు అని అనుకుంటుంది మనసులో రుద్రాణి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ తన ఆటోని నైటే ఇచ్చేయడంతో ఇక అప్పు దగ్గరికి వస్తారు. ఏంది బై, ఏమైంది, ఏదో ఆలోచిస్తున్నావు అనగానే, అప్పు నువ్వు నాతో పాటు మా ఇంటికి వస్తున్నావు. కావ్యవదిన నన్ను వచ్చేమంది. అలాగే మనం ఇక్కడ ప్రశాంతంగా బ్రతకాలని కోరుకున్నాం, కానీ మన వల్ల అక్కడ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇకపై మనం మన ఇంట్లోనే ఉంటాము, నువ్వు త్వరగా నాతో పాటు రావాలి అనగానే సరే కవి అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్తో దుగ్గిరాల ఇంటికి చేరుకుంటుంది. కళ్యాణ్ అప్పు కరెక్ట్గా రాజ్ని అరెస్ట్ చేస్తారు అనేలోపు వస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. మీరేంటి అని అంటారు. ఆహా, అందరికీ మొదటి నుండి కథ చెప్పాలనుకుంటా. దుగ్గిరాల వారు మోసం చేసి బంగారాన్ని ఆటోలో తరలించారు. ఆ ఆటో నెంబర్ నీదే అని నీకు తెలుసు. మీ అన్నయ్యని అరెస్టు చేస్తున్నాం అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు షాక్ అవుతారు. అపర్ణాదేవి అందరూ పాపం బాధపడుతూ ఉండగా కావ్య అపర్ణ దగ్గరికి వస్తుంది. అత్తయ్య, మీరు బాధపడద్దు, ఆయన ఏ తప్పు చేయలేదని మనందరికీ తెలుసు. దీని వెనకాల ఎవరు ఉన్నది అంతా నాకు తెలుసు అనగానే, మమ్మీ నాకేమీ కాదు, నేను వెళ్తాను అని చెప్పి రాజ్ వెళ్ళబోతూ ఉండగా కళ్యాణ్ అడ్డు పెడతారు. ఇన్స్పెక్టర్, మా అన్నయ్యని అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీ ఒకప్పుడు కాబట్టి. కానీ ఆ తప్పు చేసింది నేను, నా భార్య నేను ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళి ఎలా కష్టపడాలో తెలియక ఏదో ఆటో నడిపితే 500 600 వస్తున్నాయి. అలాగే దానిలో బంగారం నడిపిస్తే ఖచ్చితంగా 5 లక్షలు ఇస్తానన్నారు. అందుకే ఆ పని చేశాను. తప్పంతా నాదే, నన్ను అరెస్టు చేయండి అని అంటారు కళ్యాణ్. ఒక్కసారిగా కావ్య, రాజ్ అందరూ షాక్ అవుతారు. కవిగారు అని అంటుంది. అవునదినా, అవును, నాకు ఆశ ఎక్కువ, డబ్బు కావాలని ఈ పొరపాటు చేశాను, నన్ను అరెస్టు చేయండి అని అంటారు. నాన్న కళ్యాణ్ అని అంటుంది ధాన్యలక్ష్మి. కవి ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది అప్పు. అప్పు నువ్వు ఇక్కడే మీ అక్క వాళ్ళతో ఉండు, నేను వస్తాను అని చెప్పి నన్ను అరెస్టు చెయ్యండి అని చెప్పి రాజ్ అరెస్టుని తనపై వేసుకొని కళ్యాణ్ జైలుకు వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక కుప్ప కూలిపోతారు. రుద్రాని ప్లాన్ అమితంగా వర్కౌట్ అవుతుంది. ఇక రుద్రాని పకాపక్క తన గదిలోకి వచ్చి రాహుల్తో చెప్పి నవ్వుకుంటుంది. చూడు, నేను వేసిన ప్లాన్ కళ్యాణ్ మీదే, వాడు ఖచ్చితంగా ఇంటికి వస్తాడని నాకు తెలుసు.
కళ్యాణ్తో గుడిలో మాట్లాడి ఇంటికి రప్పించేలా, రాజ్ కంపెనీకి వచ్చేలా ప్లాన్ వేసింది ఆ కావ్య. నేను రాత్రికి రాత్రే ప్లాన్ వేశాను కాబట్టి తిప్పికొట్టాను. కళ్యాణ్ ఖచ్చితంగా వాళ్ళ అన్నయ్యని అరెస్ట్ చేస్తే తట్టుకోలేరు. ఆ తప్పు తన మీదే వేసుకుంటాడు. ఆటోని ఉపయోగించుకొని కళ్యాణ్ జీవితాంతం జైల్లోనే ఉండేటట్టు ప్లాన్ వేశాను. ఇక ఎప్పటికీ కళ్యాణ్ ఇక్కడికి రాడు. నువ్వే ఎండివి. ఈ రుద్రాని ప్లాన్లు వేస్తుంది, ఈ ఇల్లు సర్వనాశనం చేస్తుంది. ఎవరైతే నన్ను అనాథ అన్నారో వాళ్ళే రోడ్డు మీద అనాథ కంటే ఎక్కువగా అనుభవిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాని. ఇక కళ్యాణ్ వెళ్తూ ఉంటే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కుప్పకూలుతారు. కళ్యాణ్, ఎందుకురా ఆ అప్పుని చేసుకొని ఆఖరికి ఇలాంటి పనులు కూడా చేశావు? నిన్ను ఎవరు ఎవరు బయటికి తీసుకురాగలరు? రాజ్ చెప్పు రాజ్ అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, ఏడిస్తే సమస్యకి పరిష్కారం దొరకదు. కవిగారు ఏ తప్పు చేయరు. ఈ కుట్రన్నిటికీ వెనకాల ఎవరు ఉన్నారు అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాను. కవిగారిని నిర్దోషిగా విడిపిస్తాను అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.